హలో అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని కోరుకుంటున్నాను. ఏంటి ఎక్కడ ఏంటి ఇదంతా అనుకుంటున్నారు కదా, ఇది వచ్చేసి మేము ఆదివారం వత్సలవలస రాజులమ్మ తల్లి జాతరకు వెళ్ళామన్నమాట. ఇలా ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అయ్యాం, ఎర్లీ మార్నింగ్ 6కి ఇలా. సో ఇంట్లో టిఫిన్స్ అంటే అవ్వవు కదా, సో ఇలా బయట టిఫిన్ చేసి మళ్ళీ అంతా ఫ్యామిలీ అంతా కలిసి ఇలా స్టార్ట్ అయ్యామన్నమాట. వత్సలవలస యాత్ర అనేది ఎవ్రీ ఇయర్ కూడా జరుగుతూ ఉంటుంది. అమ్మవారు రాజులమ్మ తల్లి జాతర అంటారు. ఎక్కడెక్కడ నుండో వస్తుంటారు. అమ్మవారు చాలా పవర్ఫుల్ అనమాట. శ్రీకాకుళం దాటాక వత్సలవలస. ఇలా యాత్రలోకి వచ్చేసాక ఇలా కొబ్బరికాయ సెట్ తీసుకున్నాం, అమ్మవారికి తీసుకుని వెళ్తున్నాం అనమాట. ఏంటంటే అందరూ ఒక ఇంటికే కాకుండా ఒక 5-6 ఇల్లులు ఉంటాయన్నమాట దేవుడివి. ఎవరు ఏ దేవుడు అనేది ఫస్ట్ నుండి ఏది అలవాటైతే ఆ ఇంటికి వెళ్తారనమాట. ఇలా చూడండి, ఇది ఒక అమ్మవారు. ఇలా పేర్లు ఉంటాయి, దాస్ గారు అనేసి, ఇలా జయమ్మ అనేసి, ఇలా ఇల్లు ఉంటాయి అన్నమాట. ఇది కూడా రాజులమ్మ తల్లి అని, ఇది ఒక అమ్మవారు. ఇలా ఫస్ట్ నుండి ఎవరు పెద్దల నుంచి వచ్చిందనమాట. ఎవరు ఎక్కడికి వెళ్తారు అనేది దాన్ని బట్టి ఎవ్రీ ఇయర్ కూడా అక్కడికే వెళ్తుంటారు అనమాట. ఇగో ఇలా వెళ్ళే దారిలో కొబ్బరికాయలు ఏంటి, గాజులు ఏంటి, అరటిపళ్ళు ఏంటి, అమ్మవారికి కావాల్సిన అన్ని ఐటమ్స్ కూడా అమ్ముతూ ఉంటారనమాట. అమ్మవారికి కొందరు ఇంటికాడ నుంచి అరిసెలు పెడుతుంటారు, ఏవో తెస్తుంటారు అనమాట, బియ్యం అవని చింతపండు అవని. ఇది వచ్చేసి మేము కొలిచే దేవుడు అనమాట. ఫైనల్గా చేరుకున్నాం మేము. ఇదిగోండి చూడండి, ఎవ్రీ ఇయర్ కూడా మేము ఇక్కడికే వెళ్తూ ఉంటాం అనమాట. మా ఫ్యామిలీ అంతా ఇక్కడే. రాజులమ్మ తల్లి జాతరకు వెళ్ళే వాళ్ళకి మ్యాక్సిమం ఐడియా ఉంటుంది అనమాట. మీ దగ్గర చివరి ఇల్లు అనమాట మాది. ఆ దేవుడికి వెళ్తాం మేము. ఇదిగోండి చూడండి, లోపల వచ్చేసి దర్శనం చేసుకుంటున్నాం అమ్మవారిని. ఫైనల్గా దర్శనం అయిపోయింది, అందరం బయటకు వచ్చేసాం అనమాట. ఈవిడ వచ్చేసి మా అమ్మగారు. అండ్ చూడండి ఇక్కడ ఏంటంటే కొందరు ఏవో మొక్కులు మొక్కుతారనమాట. అమ్మవారికి కావడిస్తానని మొక్కుతారు. కావడంటే ఇలాగా గొర్రెపోతు బలిస్తారు, అదేవిధంగా ఒక చీర ఏదో పెడతారు. నెక్స్ట్ బియ్యం ఇన్ని కేజీలని, పూలు పళ్ళు, అదేవిధంగా వాళ్ళకి కలిగినవి అనమాట. చింతపండు, ఉప్పు, బెల్లం, ఇలా ఏవి పడితే అవి, కూరగాయలు ఏవో పెడుతుంటారు. కావిడి అనమాట పెడుతుంటారు అమ్మవారికి మొక్కుకునేవారు. పలానా వాళ్ళు ఏంటంటే కోరికలు కోరుకుంటారు అనమాట. అది నెరవేరితే ఇలా పెడతారు అమ్మవారికి. ఇదనమాట. ఎవరో పెడుతున్నారు, మన వ్యూవర్స్ కోసం పెట్టాను. ఫైనల్గా దర్శనం అయ్యింది అమ్మవారిది. నెక్స్ట్ ఇంకా భూలోకమ్మ తల్లి దగ్గరికి వెళ్తున్నాం అనమాట. ఇక్కడ దర్శనం అయిపోయింది. ఇలా చూడండి వెళ్తున్నాం. చూడండి రష్ పర్వాలేదు. మేము వెళ్ళేది ఫస్ట్ వీక్ వెళ్ళాం అనమాట, ఖాళీగా ఉంది. వీళ్ళందరూ వచ్చేసి ముందుగా సాటర్డే వెళ్ళిపోతారండి. ఇదిగోండి చూడండి, ఇదంతా ఆటోలు ఉన్నాయి చూసారా, చాలా చాలా రష్గా ఉంది. ఆటోలతో వెళ్ళి ముందుగా అక్కడ ప్లేసులు చూసుకొని ముందు రోజు నైట్ వెళ్ళి ఎర్లీ మార్నింగ్ లేచి స్నానం పానాలు చేసుకుని దర్శనం అయ్యాక కోడి ఏదైతే కోడి లేదా గొర్రె ఇలా మొక్కుబడి అయిపోయాక ఇలా వంటలు చేసుకుని అందరూ కలిసికట్టుగా ఇక్కడే ఉండి ఈవినింగ్ స్టార్ట్ అవుతారనమాట. బట్ మేము అలా కాదు, నెక్స్ట్ డే అంటే సండే అనమాట. సండే వెళ్ళాం, ఎర్లీగా స్టార్ట్ అయ్యి దర్శనం అయిపోయాక దర్శనం చేసుకుని వచ్చేసాం అనమాట. ఇక్కడ వచ్చేసి మా ఆయన నాకు పౌచుకున్నారు. అండ్ ఇది వచ్చేసి చూడండి, ఇలా అమ్మవారు వేషం వేసి జెంట్స్ అనమాట, ఇలా వేషం వేసి ఇలా సేమ్ పుష్ప మూవీ చూసే ఉంటారే అలా అనమాట చేసి ఇలా నడిపిస్తున్నారు. ఇలా కిందన ఏంటంటే చాలామంది లేడీస్ ఏంటి చిన్నపిల్లలు పడుకుడు పెట్టి వాళ్ళ మీద దాటిస్తున్నారు. లేడీస్ అయితే చీర కొంగు పడుతున్నారు అనమాట. మంచిది అంటున్నారు, చూసాను నేను, చాలా కొత్తగా అనిపించింది నాకు, ఫస్ట్ టైం నేను చూడటం. చూడండి చాలామంది వెనకాతల పరుగులు కూడా పెడుతున్నారు. అండ్ మా హస్బెండ్ చూడండి. ఫైనల్గా దర్శనం అయిపోయింది అక్కడ. నెక్స్ట్ వచ్చే దారిలో శ్రీకూర్మం అనమాట. ఇది శ్రీకూర్మం కూడా దర్శనం చేసుకుందాం ఎలాగో వచ్చే దారిలో అని వెళ్ళామన్నమాట. ఇది కూడా చాలా రష్గా ఉందండి, చాలా చాలా లైన్ అయితే ఖాళీ లేదు. అక్కడ కోనేరు అండి, ఇది శ్రీకూర్మంలో కోనేరు అనమాట. చూడండి చాలా బాగుంది ప్రశాంతంగా. అదేవిధంగా శ్రీకూర్మంలో తాబేలు ఎక్కువ ఉంటాయి, ఎక్కువ చాలా ఫేమస్ అని అన్నారు, చూసాం మేము కూడా. బట్ ఈసారి ఏమైందో తెలియదు, తక్కువ ఉన్నాయి. ఇక్కడ చూడండి రష్ ఎలా ఉందో ఈరోజు శ్రీకూర్మం, చాలామంది వచ్చారు భక్తులు, లైన్ అనమాట. ఇంకా మేము వెళ్ళేసరికి 2 అయింది అక్కడికి. ఇంకా లైన్లో ఉండి ఇచ్చేసరికి టైం అయిపోతుంది. బయట దర్శనం చేసుకుని వచ్చేసాం. ఇక చూడండి మా ఫ్యామిలీ అందరూ, మా పెద్దమ్మలు, అమ్మలు, అత్తలు అందరూ అటు చూస్తున్నారు. ఏదో అలా వీడియో తీయంటే హాయ్ చెప్తున్నారు వ్యూయర్స్కి, వీడియో తీయమన్నారు, తీసాను అనమాట. ఇక్కడ వచ్చేసి తాబేలు చూడండి, తగ్గిపోయాయంట, ఎక్కువ ఉండేవి, బట్ ప్రాబ్లం ఏంటో తెలియదు మనకి. చాలా చాలా తాబేలు ఉంటాయి ఎక్కువ. శ్రీకూర్మం అంటే తాబేలకి ఫేమస్ అంటారు. నేను ఇదే మొదటిసారి వెళ్ళడం శ్రీకూర్మం, ఎప్పుడు వెళ్ళలేదు. దగ్గరే విన్నాను శ్రీకాకుళం ఉండేదే మేము శ్రీకాకుళం దగ్గరలో రాజాం అనమాట. కానీ సిచ్యువేషన్ అంటూ రావాలి కదా, ఈసారి అయ్యింది. రాజులమ్మ తల్లిని దర్శనం చేసుకున్నాం, అలాగే శ్రీకూర్మం అయిపోయింది. ఫైనల్గా దర్శనం చేసుకున్నాము. జాతర కూడా కంప్లీట్ అయిపోయింది, రాజులమ్మ జాతర. ఫైనల్గా మేము పండగకు వచ్చాము, రాజులమ్మ జాతర అయిపోయింది. అదేవిధంగా శ్రీకూర్మం కూడా దర్శనం అయిపోయింది. అంతా హ్యాపీ అనమాట. రాజులమ్మ తల్లి జాతర అనేది చాలా ఇదండి, అందరికీ ఉంటుంది మ్యాక్సిమం. అమ్మవారు అనేది మొక్కుకుంటారనమాట. ఫస్ట్ 3 ఇయర్స్ వరకు ఫ్యామిలీ అంతా వెళ్ళాలి, తర్వాత నుండి ఇంటికి ఒకరు వెళ్తే సరిపోతుంది అనమాట. ఇది ఫ్రెండ్స్ ఫైనల్గా దర్శనం అయిపోయింది, వెళ్ళిపోతున్నాం అన్న, బయటకు వచ్చేసాం. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.